అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకి సంబంధించి హైకోర్టు తీర్పుకు అనుగుణంగా కనీస వేతనాల సవరణ గెజిట్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో హైకోర్టు అయితే సంచలన తీర్పు అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే ఉద్యోగులందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. హైకోర్టు తీర్పును అమలు చేయాలి. సో ఇక్కడ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు అయితే పెంచాలి. సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం అయితే జరిగిందండి. సో ఇందులో భాగంగా కనీస వేతనాల జీవోల విడుదలకు సంబంధించి హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను అమలు చేయాలని చెప్పేసి సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భాస్కర్ గారు డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర కార్మికుల సంఘాల ఆధ్వర్యంలో గురువారం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఇక ఈ సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు అధ్యక్షత వహించారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు భోపాల్ తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ తీర్మానాన్ని భాస్కర్ గారు ఆమోదిస్తూ కర్తవ్యాన్ని ప్రవేశపెట్టి మాట్లాడారు. రాష్ట్రంలో 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లోని 5 రంగాలకు సంబంధించి 2021లో ఇచ్చిన ఫైనల్ నోటిఫికేషన్ వెంటనే గెజిట్ చేయాలని హైకోర్టు వెలువరించిన ఉత్తర్వులను అమలు చేయాలని డిమాండ్ చేశారు. పెరిగిన ధరలకు అనుగుణంగా మిగిలిన 68 షెడ్యూల్డ్ ఎంప్లాయ్మెంట్లో కనీస వేతనాలను సవరించాలని కోరారు. ఇక కరువు భత్యం, డిఏ పాయింట్ల రేట్లు కూడా అన్స్కిల్డ్ వర్కర్ 12, హైలీ స్కిల్స్కి 26 రూపాయల 55 పైసలు ప్రతిపాదించారు. వీటిపై యాజమాన్య సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేశాయని, గత ప్రభుత్వం కూడా యాజమాన్యాల ఒత్తిడికి లొంగి గెజిట్ చేయకుండా కార్మికులకు అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే బాటలో పయనిస్తూ కాలయాపన చేస్తున్నదని తెలిపారు. దీనిపై అన్ని సంఘాలు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని కోరారు. సో ఇక్కడ హైకోర్టు పిల్ నెంబర్ 14 ఆఫ్ 2023లో కేసు వేయగా చట్టం ప్రకారంగా వేతనాలు సవరించాలని 2023 అక్టోబర్లో తీర్పు వెలువరించిందని గుర్తు చేశారు. అలాగే 2021లో 5 రంగాలకు ఇచ్చిన ఫైనల్ నోటిఫికేషన్ గెజెట్ చేయాలని చెప్పేసి ఉత్తర్వులు అయితే ఇచ్చిందన్నారు. ఈ ఉత్తర్వులను ప్రభుత్వం అమలు చేయలేదని, దీని మీద కంటెస్ట్ కేసు ఫైల్ చేశారని తెలిపారు. దాంతో 4 వారాల్లో 5 జీవోలను గెజిట్ చేయాలి లేదా ప్రభుత్వ ఉన్నతాధికారి పర్సనల్గా కోర్టుకు హాజరు కావాలని 2025 మార్చి 3న కోర్టు ఆదేశించిందని, ఏప్రిల్ 11కు కేసు వాయిదా వేశారని, ఈలోగా ప్రభుత్వం అమలు చేయాల్సి ఉందని చెప్పేసి తెలిపారు. సవరణ చేసిన పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాల చట్టం 1948 ప్రకారంగా 5 ఏళ్లకు ఒకసారి పెంచాల్సి ఉందన్నారు. కానీ 2006 2012 మధ్య కాలంలో ఉమ్మడి రాష్ట్రంలో చేసిన సవరణ తప్ప మళ్లీ చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ తీర్మానాల అమలుకు సంబంధించి అన్ని సంఘాల తరపున మార్చి 22న చీఫ్ సెక్రటరీ ఉన్నతాధికారులకు వినతిపత్రం ఇవ్వాలని, బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించాలని తీర్మానించినట్లు తెలిపారు.